ఈరోజు మంగళవారం స్పెషల్ ఏంటి లక్ష్మి? ఏమైనా రెడీ చేసావా? చేపలా? ఒకటే కర్రీయా రెండా? రెండు కర్రీస్. ఓకే, ఏంటి?
మటన్.
అబ్బో, చేపలు. ఇంటికి వచ్చిన చేపలు తీసుకున్నట్టుందండి. ఇంటికి వచ్చే చేప పెద్ద చేప అనుకుంటుంది. ముక్కలు అయితే ముద్ర ముక్కలు చాలా పెద్దగా ఉన్నాయి, దలసరిగా ఉన్నాయి ముక్కలు అయితే. వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా.
వంకాయలు కోసానా?
వంకాయ కాదు, టమాటా. So hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే నేను బయట నుంచి ఇంటికి వచ్చేటప్పటికి మా లక్ష్మి అయితే మంచిగా ముద్ర చేప 2 కేజీల దగ్గర, 2 కేజీల దగ్గర ఉంటుంది. ఈ 2 కేజీల చేపని తీసుకొని కట్ చేస్తే ఈ 2 వాటలు కట్ చేసుకున్నాం. ఒక వాట మాకు వచ్చింది, ఒక వాట వేరే వాళ్ళకి. చూడండి, ముక్కలు అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఇది ముద్ర చేప అండి. ముక్క అయితే చాలా బాగుంటుంది. మటన్ ముక్క టైప్లో బాగుంటాయండి. చాలా మంచిగా వచ్చాయి ముక్కలు అయితే, చాలా బాగుంది. ఇలా ఇవి ఈ రోజు అయితే ఇగురు పెట్టుకోవాలి. ఇగురేనా?
పులుసు.
ఇవి పులుసు పెట్టుకుందాం. ఇది ఈ పులుసు అనేది ఎలాగనేది ఏంటి కూడా లక్ష్మి అయితే చేస్తుంది. వీడైతే చివరిదా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకైతే కొద్దిగా సపోర్ట్ చేయండి.
టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఇవి పేస్ట్ ఆడుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోనండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. నీసు కూర కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. మెంతులు వేసుకుంటున్నానండి. రబ్బ కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు చిట్పట్లు అయిన తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇలా చక్కగా దోరగా వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ గరం మసాలా. ఈ మసాలాలు కూడా లైట్గా మనం నూనెలో వేపుకోవాలి. ఆయిల్లో పెట్టుకోకూడదు, మాడిపోద్ది కూర అనేది. ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నాం కదండి, ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అలా కలుపుతూ ఉండాలి.
మసాలా అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మనం మసాలా అనేది ఇలా పొయ్యి మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలాలు అయితే వేగిపోయిన తర్వాత మనం చేప ముక్కలు చక్కగా నీట్గా కడుక్కున్న ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకొని రసం తీసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసుని వేసుకుందాం. పులుసులో చేపల్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. చేపలో పులుసు సరిపడినంత వేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాల్లో మనకి పులుసు అయితే దగ్గరికి అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే స్పైసీ స్పైసీగా, కారం కారంగా, ఘాటుగా వేసిన పాల ముక్క, మంచి ముక్క, ఇది మంచి ముక్క. ఇంగానట్టు.
పీస్ నిజంగా ముద్ర చేపల పీస్ చాలా బాగుందండి. బా,
టేస్ట్
సూపర్ అన్నమాట.